కేంద్ర ప్రభుత్వం అన్నదాతల అభివృద్ధి కోసం అయితే అనేక రకాలైనటువంటి పథకాలను ప్రవేశపెడుతుంది. అయితే అవి నిజమైనటువంటి లబ్ధిదారులకు చేకూరాలనేటువంటి ఉద్దేశంతోనైతే కేంద్ర ప్రభుత్వము మరొక కొత్తగా ఒక పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అదేంటి అంటే ప్రతి రైతన్నకు ఒక ఐడి కార్డు, అంటే మన పేరు మీద ఒక డిజిటల్ నెంబర్ పదకొండు అంకెల నెంబర్ను అయితే కేంద్ర ప్రభుత్వము కేటాయించనుందట. ఏదైతే మనకు ఆధార్ కార్డు టైప్లోనే ప్రతి రైతన్నకైతే ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కొడితే ఆ రైతుకు సంబంధించినటువంటి భూమి మరియు ఆ రైతుకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఆ రైతు యొక్క వివరాలు, ఆ ప ఆ భూమిలో వేసినటువంటి పంట వివరాలు కూడా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉండే విధంగా మనకైతే ఈ యొక్క ఫార్మర్ డిజిటల్ ఐడి కార్డును అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. మరి దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి దీనివల్ల కలిగేటువంటి లాభాలు ఏంటి, ఖచ్చితంగా అప్లై చేసుకోవాలా ఏంటి అనేటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మనకైతే అర్థం కాదు. అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక మనం ఇప్పుడు టాపిక్లోకి అయితే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు రైతులకు రావడం లేదా, ఇప్పటి వరకు ఇచ్చినవి అందలేదా, ఈ సమస్యలకు పులి స్టాప్ పెట్టేందుకే శ్రీకారం చుట్టింది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతము ఈ కార్యక్రమం తెలంగాణలో సోమవారం అంటే నిన్న నుంచి అయితే మనకు మొదలయ్యింది. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా రైతులు తక్షణమే కార్డు పొందవచ్చును. ఇంతకీ ఐడి కార్డు పొందాలంటే ఏంటి, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఇక అయితే మనకు తెలంగాణలోనైతే నిన్న నుంచి వెళ్ళి మనకు ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డును అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వెసులుబాటును అయితే కల్పించడం జరిగింది. మరి ఎక్కడికి పోవాలన్నా, ఎట్లా, దానికి ఏమేం కావాలన్నా అంటే అది కూడా తెలుసుకుందాం. ఇక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఇటీవలే ఓ నిర్ణయం తీసుకుంది. ఆధార్ మాదిరిగానే రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు ఇవ్వాలని డిసైడ్ అయ్యింది. దీనికి సంబంధించి ప్రక్రియనైతే తెలంగాణలో ఆల్రెడీ మొదలైపోయింది. అయితే మండల కేంద్రంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్డుల కోసము వివరాల నమోదుకు పట్టాదారు పాసు పుస్తకము, రైతులు కేవలం ఆధార్ కార్డుతో అగ్రికల్చర్ ఆఫీసుకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డును అప్లై చేసుకోవడానికి అన్నదాతలు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము మరియు ఆధార్ కార్డును తీసుకొని మీ మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని కలిసినట్లయితే వాళ్ళు యాప్లోనైతే మీ యొక్క వివరాలను పొందుపరిచి వెంటనే మీకు ఒక పదకొండు అంకెల డిజిటల్ నెంబర్ అయితే క్రియేట్ అవుతుంది. దాని తర్వాతకైతే మీకు ఐడి కార్డు అయితే అప్రూవ్ అయినట్టే. సో మీ మండలంలో ఉన్నటువంటి ఏఈఓలను కలిస్తే మీకు ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డునైతే వాళ్ళు జారీ చేయడం జరుగుతుంది. రైతులు రైతుల మొబైల్ నెంబర్ అయితే ఆధార్కు లింక్ చేయాల్సి ఉంటుంది, లేకుంటే కాస్త డిలే అవుతుంది. ఒకవేళ ఆధార్ లింకు లేకపోతే ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్తో అనుసంధానమైనటువంటి పట్టాదారు పాస్ పుస్తకంలోని భూ యజమాని వివరాలు నమోదు చేస్తారు. భూమి వివరాలు, సాగు చేసినటువంటి పంటల సమాచారము ఇవ్వాల్సి ఉంటుంది. వాటిని ఎడిటర్ చేసి తర్వాత రైతు ఫోన్కు ఒకటి ఓటీపీ అయితే వస్తుంది. దాన్ని యాప్లో నమోదు చేయగానే రైతులకు పదకొండు అంకెల ఫార్మర్ ఐడి జనరేట్ అవుతుంది. ఆధార్ మాదిరిగా పదకొండు అంకెలతో విశిష్ట గుర్తింపు కార్డును రైతులకు ఇవ్వనున్నారు. తొలుత వ్యవసాయ శాఖ కార్యాలయంలో నమోదు చేసుకోవచ్చును, ఆ తర్వాత మీ సేవా కేంద్రాల్లోనూ నమోదు చేసుకోవచ్చును అని అధికారుల మాట. అయితే ఫస్ట్ అయితే మనకు ఏదైతే మండలంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆ అగ్రికల్చర్ ఆఫీస్లోనైతే మనకు ఇప్పుడు చేస్తారట. ఆ తర్వాతకి మీ సేవా సెంటర్లో కూడా చేసుకోవచ్చును. మీ సేవా సెంటర్లో చేసుకోవాలంటే మనకు డబ్బులు అవుతాయి. ఇప్పుడైతే మనకు ఫ్రీగానే చేసి పెడతారు. ఖచ్చితంగా మీ ఆధార్కి అయితే మొబైల్ నెంబర్ లింక్ ఉంటేనే తొందరగా అవుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా మీ యొక్క ఆధార్కు మొబైల్ నెంబర్ లింక్ లేకుంటేనైతే వెంటనే చేసుకొని ఈ యొక్క పదకొండు అంకెల డిజిటల్ ఆ కార్డును పొందితే అన్నదాతలు కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి వచ్చేటువంటి ప్రతి ఒక్క పథకం కూడా అర్హులుగా ఉంటారు. దేశంలో వ్యవసాయ వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి సమాచారం లేకపోవడం అయితే సమస్యగా మారింది. వీటికి పరిష్కారంగా ప్రతి రైతుకు విశిష్ట గుర్తింపు సంఖ్యతో ప్రత్యేక కార్డును జారీ చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే పంతొమ్మిది రాష్ట్రాలు కేంద్రంతో ఒప్పందం చేసుకున్నాయి. నమోదు ప్రక్రియను కూడా పూర్తి చేశాయి. తెలంగాణలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలు. తెలంగాణలో కార్యక్రమం అయితే వాయిదా పడింది. అయితే సోమవారం నుంచి అయితే అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే నిన్న నుంచెల్లే కొనసాగుతుంది ఈ యొక్క ప్రక్రియ. రైతుల కోసము పిఎం కిసాన్, పంటల బీమా, మౌలిక సదుపాయాల కల్పన వంటి పథకాల అమలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించి సరైన లెక్కలు, ధృవీకరణలు, నమోదు వివరాలు లేక సకాలంలో పథకాలు అందలేదని చెప్పేసి కేంద్రం గుర్తించింది. అయితే వాస్తవానికి చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి వివరాలు లేకపోవడంతో ఈ యొక్క పథకాలు అయితే క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదని చెప్పేసి గుర్తించినటువంటి ప్రభుత్వం ఈ యొక్క పదకొండు అంకెల ఫార్మర్ డిజిటల్ కార్డును ఇవ్వడానికి సిద్ధమైనట్లుగా చెప్తున్నారు. ప్రస్తుతము అన్ని రాష్ట్రాల్లోని భూముల పంటల వివరాలు మాత్రమే అందుతున్నాయి. రైతుల వారీగా పంటల వివరాలు సమాచారం లేదు. రైతులు నమోదు చేసుకున్న యూనిక్ ఐడి కార్డును కేంద్ర ప్రభుత్వము పథకాల అమలుకు అనుసంధానం చేస్తారు. పిఎం కిసాన్ పథకానికి నిధుల విడుదలకు దీనినే ప్రామాణికంగా తీసుకుంటామని ఇప్పటికే మార్గదర్శకాలు కూడా జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. కేవలము పథకాల అమలుకు మాత్రమే కాకుండా ప్రకృతి విపత్తుల సమయంలో ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే సాగు వివరాలు తెలుస్తాయి. ఎలాంటి పేపర్ వర్క్ లేకుండా ఐడితో అన్ని సేవలు అందుబాటులోకి రానున్నాయి. వ్యవసాయంపై తీసుకొచ్చే పాలసీలకు ఈ డిజిటల్ డేటా ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది. దీని ద్వారా వ్యవసాయ సెక్టార్లో డిజిటల్ విప్లవం రానుందని అధికారుల మాట. అయితే ఈ యొక్క ఐడి కార్డ్ అనేటువంటిది కేవలము ఏదో అప్లై చేసుకున్నామా అయిపోయిందా అన్నట్టుగా కాకుండా ఈ యొక్క ఐడి కార్డును ప్రామాణికంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వము ఇక తీసుకురాబోయేటువంటి కొత్త పథకాలు ఏదైతే వ్యవసాయ రంగంలో తీసుకొచ్చే కొత్త పథకాలు కూడా ఈ యొక్క ఐడి కార్డును బేస్ చేసుకొనే తీసుకొస్తుందట. అదేవిధంగా పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నగదు రావాలన్నా కూడా ఈ యొక్క ఐడి కార్డునే ప్రామాణికం చేసుకుంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది.
అదేవిధంగా ఎప్పుడైనా అతివృష్టి కానీ అనావృష్టి కానీ, అంటే వర్షాలు బాగా పడి పంటలు ఖరాబ్ అయినా, లేకపోతే పంట వేసిన తర్వాతకి వర్షాలు పడకపోయినా, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల సందర్భంలో ఈ యొక్క ఐడి నెంబర్ను ఎంటర్ చేస్తే వీళ్ళు వేసినటువంటి పంట నష్టపోయిన దానికి ఎంత కాంపన్సేషన్ కట్టియాల్సింది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర డాటా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఖచ్చితత్వం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాత అయితే ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి మండలంలో ఉన్న ఏఈఓను కలిస్తే మీకు దీనికి సంబంధించినటువంటి ఐడి కార్డును ఎంటర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇగో ఇలా చేసుకున్నటువంటి అన్నదాతలకే పిఎం కిసాన్ కూడా రావడం జరుగుతుంది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.